అలాగే హాజరైన ప్రియ సోదరులందరికీ నమస్కారం. ఒక్కరోజే ఇవాళ అంత చర్చలు పెట్టారు ఆ బడ్జెట్ డిస్కషన్. ఈ ఒక్కరోజులోనే సమాధానం అన్నీ అయిపోవాలి. అందువలన నేను అసలు రాలేని పరిస్థితి, రాలేనేమో అని చెప్పాను. మరలా మీరు సమస్యలపైన ఆందోళన చేస్తున్నప్పుడు సమస్యలపైన అడగటానికి ఉన్నటువంటి ఏకైక ఎమ్మెల్యేగా నేను ఉండి ఇవాళ రాకపోతే ఎలాగనే దాంతో, ఎందుకంటే మనందరి తరఫున అది మీరు పార్టీ ఏదన్నా కానీ ఎక్కడ ఇబ్బందులు వచ్చినా సాధ్యమైన మేరకు మీ వాయిస్ నా వాయిస్ ద్వారా వినిపించే ప్రయత్నం చేయాలనే సంకల్పంతో నేను ఇవాళ రావటం జరిగింది. ఈ అంశం నాకు బాగా తెలుసు. అంతకుముందు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర కూడా తీసుకెళ్ళాను ఒక మన చేనేత బృందాన్ని. సరే, ఏదన్నా ఈ ప్రభుత్వంగా త్వరితగతిన అర్థం చేసుకోవాలి, మేల్కోవాలి. ఎందువల్లంటే చేనేత వ్యవసాయంలో అంతర్భాగమైన వ్యవసాయం తర్వాత ఓ పెద్ద వ్యాపకం ఇది చేనేత వృత్తి. వ్యవసాయం తర్వాత కొన్ని లక్షల మంది ఆధారపడినటువంటి రంగం చేనేత రంగం. ఈ చేనేత రంగం ఇది బాగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇంకా ఈ రంగాన్ని, ఇది ఒక చేనేత అంటే ఇది ఒకలాంటి చేతి వృత్తి లాంటిది. ఇది మరింత మరణించకుండా దీన్ని బతికించుకోవాలి. ఒకనాడు చేనేత వస్త్రాలు లేకపోతే ఆ రోజుల్లో అగ్గిపెట్టిలో చీరలు తయారు చేసిన నైపుణ్యం కలిగిన వాళ్ళందరూ మీ పూర్వీకులే, మీ పెద్దలే. అటువంటి ఆ వృత్తిలో ఉన్న కళా నైపుణ్యాన్ని, ఆ వృత్తికి సంబంధించినటువంటి నాణ్యతను, వృత్తిలో ఉన్నటువంటి అనుభవాన్ని వాటిని బతికించుకోవాల్సిన అవసరం ఉంది. మాలాంటి వాళ్ళకంటే మీరందరూ, నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, అది చేనేత కానీ, లేకపోతే పంచి వృత్తుల వాళ్ళు కానీ, లేకపోతే వడ్రంగులు కానీ, లేకపోతే కళాకారులు కానీ, లేకపోతే బంగారపు పనులు చేసేటువంటి వాళ్ళు కానీ, ఇటువంటి వాళ్ళందరూ నాకు తెలిసి వీళ్ళందరూ కూడా ఆ రోజుల్లో ఈ సమాజం రూపాంతరం చెందుతున్న రోజుల్లో చాలా మిగిలిన వాళ్ళకంటే చాలా గొప్ప వాళ్ళు అయి ఉంటారు అనేది నా అభిప్రాయం. కాకపోతే కాలగమనంలో మిమ్మల్ని వెనక్కి నెట్టేశారు. ఎందుకంటే ఒక పని మీద ఒక ఎక్స్పర్టైజ్ అవటం ఉండటం అనేది వాడు గొప్పవాడే కదా, ఎట్లయినా గొప్పవాడే కదా. ఇప్పుడు మాకు ఏ పని మీద ఎక్స్పర్టైజ్